రావట్లేదా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఇప్పటి వరకు గత వీడియోస్లో అన్నిటిలో మేము మా ఊరు వచ్చాము, అక్కడ మా ఊర్లో గుడులు మేము ఎలా స్పెండ్ చేసాము, మా ఊర్లో పాతకాలపు మండువ ఇల్లులు అన్నీ చూపించాను. ఈ రోజు వీడియోతో మా ఊర్లో వీడియోస్ లాస్ట్ అండి, ఎందుకంటే మేము ఆ రోజు వెళ్ళిపోవడం అనమాట. ఈ రోజు మా సెండ్ ఆఫ్ కూడా చూసేయండి ఈ వీడియోలో. నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను ఆ చివరి వరకు స్థలం మాదే అని. అది ఎక్కడి వరకు అనేది నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. చలో అక్కడికి వెళ్దాం పదండి. ఆ చివరికి, ఆ చివర మా స్థలంలోనే ఒక మామిడి చెట్టు ఉంటది, ఫుల్గా కాయలు ఉన్నాయి దానికి. పిల్లలందరూ చక్కగా అక్కడికి వెళ్ళి మామిడికాయలు కొట్టుకుంటున్నారు, పచ్చి మామిడికాయలు. మనం కూడా వెళ్దాం పదండి. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే మధ్య జర్నీలో చాలా మెమరీస్ ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ అక్కడికి వెళ్దాం. ఈ లోపు చుట్టూ ఒక లుక్ వేసేయండి, మా ఇంటి చుట్టుపక్కల ఎలా ఉంటది అనేది. చుట్టూ కొబ్బరి తోటలో భలే అందంగా ఉంది కదా. నేను ఇలా చెప్పడం వింటే కాకిపిల్ల కాకికి ముద్దు అని అంటారేమో మీరు, అది కూడా నిజమే. ఇప్పుడు మీరు చూసేదంతా మా రెండవ పెద్దనాన్న వాళ్ళది. ఆ నుయ్యి అవతల వరకు మా రెండవ పెద్దనాన్న వాళ్ళది. ఈ ప్లేస్ లో ఇల్లు ఉండేది వాళ్ళకి, జమ్మిల్లు. ఇప్పుడు బిల్డింగ్ వేసుకోవడానికి అని చెప్పి దాన్ని విప్పేశారనమాట. ఈ నూతిలో వాటర్ చూడండి ఎంత లోపలికి ఉన్నాయో. సమ్మర్ కదా, బాగా లోపలికి వెళ్ళిపోయాయి, లేకపోతే పైకే ఉంటాయి. ఇది వరకు పెంకుటిల్లు ఉన్నప్పుడు కనిపిస్తుంది కదా ఆ ఇల్లు, అక్కడి నుంచి ఇక్కడ ఈ నుయ్యి కనిపిస్తుంది కదా, దీని ఎదురుగా బాత్రూమ్స్ ఉండేవి. అంత దూరం నుంచి ఇక్కడ వరకు వచ్చి స్నానం చేయాలన్న ఇక్కడ వరకు జర్నీ చేయాల్సిందే. ఇంకా నైట్ అయితే చెప్పక్కర్లేదు, వాష్రూమ్ అంటే ఒక రేంజ్ లో భయం వేసేది. ఇదంతా చీకటిగా ఉండేదన్నమాట, చెట్లు అవన్నీను. అదొక్కటి చాలా ప్రాబ్లం అనిపించేది మా ఊరు రావాలంటే నాకైతే. Coming coming. ఈ ఇటుక రద్దంతా ఆ గోడదనమాట. గోడ పడగొట్టేశారు ఈ మధ్యనే, అందుకే ఇంకా అవి అక్కడే ఉన్నాయి. ఏం కొడుతున్నారు?
మామిడికాయ.
ఓ
ఏంటి షణ్వితి దొంగతనం.
ఇది మనది, దొంగతనం ఎలా అవుతుంది?
మందే ఇది.
తగులుతుంది జాగ్రత్త.
అక్క నీకు అక్కడే ఉంది రోయ్.
దానికి తగిలింది కానీ పడలేదు.
నీకు అన్ని పైకి వెళ్తున్నాయి అన్నయ్య.
ఇవి మందేనా?
ఇక్కడ అంత మంది. ఏ అక్కడ రెండు ఉన్నారా?
ఎక్కడ
రెండు కాయలు పడ్డాయా? ఇంకా
ఇంకా కొడుతున్నాం.
చెట్టు ఎక్కరా?
వా, కొబ్బరి చెట్లా ఉంది అది.
అయ్యా పైన కరెంట్ చీమలు ఉన్నాయి, అదే భయం వేస్తుంది నాకు.
ఒకసారి అక్కడ చూడు ఎన్ని చీమలు ఉన్నాయో.
చీమలు కాదు, పైన ఇంకా మంచి మంచి కాయలు ఉన్నాయి. అరే అరే షన్ను,
పడిందా?
సరే రెండు కాయలు ఉన్నాయి అక్కడ.
పడింది ఇప్పుడే చెప్తున్నాను, ఇది నాకు, ఇది నాకు, ఇలా గీతలు ఉంటాయి, ఇది నాకు.
కాయ పడిందా? మూడు కాయలు ముచ్చటగా. ఇంకో కాయ కొడితే సమయం అక్కకి వచ్చేస్తుంది.
మరి నాకు
నువ్వు లేవు.
నీకు కూడానా? సరే
పడిందా?
పడలేదు.
ఇదిగో దీంతో ట్రై చేయి.
ఆయుధం.
అరే నా చేత్తో ఇస్తే
పడుతుందిరా. లావు ఇయ్య కొంచెం. లావు ఇవి.
దాన్ని ఒక్కదాన్ని కాదు, ఆ పైది కూడా ట్రై చేయి. ఇదిగో
ఈడకే తగులు.
ఆ పైది.
ఇలా మామిడికాయలు కొట్టుకోవడం భలే సరదాగా ఉంటది కదా. చూడండి కనిపిస్తుంది కదా ఇక్కడ వరకు.
ఇక్కడ వరకు
ఇంతే ఎగ్జాక్ట్గా నాకు తెలీదు, కొంచెం ఇటు అటుగా కొబ్బరి చెట్లకి యువతల వరకు.
ఈ మాదన్నమాట.
రాయలు మానేసారండి.
అంటే నీకు ఏది వీలవుతుందో తెలియట్లేదు.
అక్కడ ఆ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు మాదే. ఇది మాది ఎప్పుడు ఓపెన్ ప్లేసే. ఇది మా డాడీది. ఈ వాల్ ఉండేది కానీ ఈ ఇటుకలతోనే. చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో, చాలా వందేళ్ల క్రితం నాటి ఇటుకలు ఇవి. వీటిని ఈ గోడని పగడగొట్టేశారు, ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నప్పుడు ఈ కాంపౌండ్ మనం స్ట్రాంగ్గా వేసుకోవాలి. మనది ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు. ఇంకా ఇందులో ఇది మాది పనస చెట్టు ఉంది, ఇందులో మామిడి చెట్లు రెండు ఉన్నాయి, ఇది ఒక నిమ్మ చెట్టు ఉంది, కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇంకా నేరేడు చెట్టు, దూది చెట్టు ఉండేవి. రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ వాటిని కొట్టేశారు ఈ గోడ తీయించేటప్పుడు. ఊరు మొత్తం కొబ్బరి తోట, చుట్టూ కూడా పచ్చదనం కనిపిస్తూనే ఉంటుంది. ఇది వేరే వాళ్ళకి రూట్ అన్నమాట, రోడ్ ఇది. మాది ఇక్కడ వరకు మీకు కనిపిస్తుంది కదా ఈ బార్డర్ వరకు. ఇలా కాంపౌండ్ వేసేసుకోవాలి ఇప్పుడు. ఇలా కాయలు కొట్టుకుంటూ ఉంటారు. ఈలోపు మీకు ఇంకొకటి చూపిస్తాను రండి.
ఇక్కడ ఇంటికి చూస్తున్నారు కదా, బాగా పైన టెర్రస్ లాగా ఉండదన్నమాట. ఇలా కొబ్బరికాయలు వేసుకోవడానికని వేశారు, చెక్కలతోటి వేసేసి పైన మళ్ళీ షెడ్ అనమాట. ఎందుకంటే ఎండా వానలకి ఆ కొబ్బరికాయలు పాడవకుండా అలా వేసుకున్నారు.
ఇలా వేరే వాళ్ళకి వేసుకోవడానికి రెంట్కి ఇచ్చుకోవచ్చు. మాకు ఎలాగో కొబ్బరి తోటలు ఉన్నాయి కాబట్టి మావే అలా వేసుకుంటాము. ఇంకా అక్కడ మామిడికాయలు కొట్టుకోవడం, నేను వీడియో తీసుకోవడం అన్నీ అయిపోయిన తర్వాత భోజనాలకైతే రెడీ అయిపోయాము. మా షన్ను చూడండి, నన్ను వీడియో తీసుకొనివ్వకుండా ఎలా ఏడిపిస్తున్నాడో. వాడు మా చిన్నాంటి వాళ్ళ మనవడు. ఇంతకు ముందు వీడియోస్లో చూస్తే రాధక్క అని చూపించాను కదా,
తన కొడుకు వాడు. ఇలా మా అత్తయ్య వాళ్ళతో కూర్చుని, ఇటు మా అన్నయ్యతో కూర్చుని నా లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. లంచ్ అయిన తర్వాత
అక్కడ కోసి తెచ్చుకున్న మామిడికాయలు ఉన్నాయి కదా, వాటిని ఒక పని పట్టారు మా తొట్టి గ్యాంగ్.
యాక్చువల్లీ అప్పుడు నేను లేను, పాపం నా కోసం వీడియో మిస్ అవ్వకుండా ఆ వీడియో కోసం వాళ్ళు పడిన కష్టాలు అవి వీడియో తీసి నాకు పంపించారనమాట.
మామిడికాయ కోసం కొట్టుకుంటున్న పిల్లలు.
వెళ్ళింది ఈవినింగ్ 5 ఆ టైంకి వెళ్ళాము. ఈ లోపు సరదాగా కాసేపు చిన్న చిన్న గేమ్స్ ఆడుకున్నాం. ఈ కాన్వర్జేషన్ అంతా చాలా ఫన్నీగా ఉంటది, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
వెనక పెట్టు, చెయ్యి వెనక పెట్టు. Ready, 1 2 3 start. రే
వీడు ఇలాగే చెడగొడతాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళు.
చెయ్యి గాల్లో పెట్టకూడదు. అత్త అత్త
కమాన్ పెట్టు. ఏయ్! అలా కాదురా, పెట్టు.
వంశాల చెట్టు కోసి ఫోన్ చేశాడు, కోసుకోమన్నాడంట వంశీ చెట్టు.
1 2 3. ఒరే ఉండరా, ఈ వీడియో వేస్ట్ చేసేస్తున్నాడు వాడు.
చిన్నవి కోసేసావు తీయ అన్నాడంట. నా దాంట్లో బ్యాలెన్స్ లేదు.
అదిగో నొక్కేస్తున్నాడు వాడు.
నా ఎంత కాయ పట్టుకెళ్ళింది.
ఎదవా!
అదిగో ఇచ్చేసారు వాళ్ళు, ముందే ఇచ్చేసారు వాళ్ళు.
చిన్నాటి!
పాడేం కూడా పాడేయలేదు. లెఫ్ట్ హ్యాండ్ పాడేం కూడా పాడేయలేదు. లెఫ్ట్ హ్యాండ్
కదా అమ్మా.
తీసుకెళ్ళి ఓడిపోతాను. సగం వరకు తీసుకెళ్ళి ఓడిపోతాను నేను.
కాదు స్వాతి, మాకు వెళ్ళాక
రావట్లేదా?
నా సంచి ఇంకా కాయలేదు,
రావట్లేదా?
ఇంకా కాయలేదు, అప్పుడు ఏం లేదు, రోడ్డు మీద ఉంది అసలు. అది ఎవరో నవ్వారు. నిన్న మనం అక్కడి నుంచి వచ్చేస్తుంటే
పోనీ పెట్టి
అది ఎప్పుడైతే అప్పుడు
పెడతా రావు కిందకి.
అదే వస్తాయి ఆడికి, మాకే తెలుసు. నేను రెండు చేతులు ఉపయోగించుకుంటానంటే నువ్వు బాయ్ కదా.
దాన్ని ఆడు ఉపయోగించుకోవాలక్క.
ఎప్పుడు 4 కాయదది.
బాడీ పెట్టేసి ఇంకా అయ్యో ఇలా పడిపో
అంతే, రెండు ఒకటో బాగా పైన ఒకటి బాగా ఉంటారు.
పడిపో ఇంకలా
ఆగస్టు కానీ అవ్వయి.
పక్కలాడు.
సిస్టర్ అలా వాక్ వెళ్దామా?
చాక్లెట్ కొనాలి ఫస్ట్, ఎత్తాలి చాక్లెట్ కొనాలి, ఎత్తే చాక్లెట్ కొనాలి, తీస్తే
తీసే ఎవరైతే చేయి తీస్తే
మరి గుద్దుకోవాలి.
అవ్వాలి కదా మరి.
ఉన్న కొంచెం టైంలో అలా గేమ్స్ ఆడేసుకుని, కొన్ని సెల్ఫీస్ తీసేసుకుని, అలా ఎంజాయ్ చేసేసి ఇంకా వెళ్ళాల్సిన టైం అయితే వచ్చేసింది.
సీ you అన్నయ్య. ఏది సమయం చెప్పలేదు.
Bye guys.
నువ్వు రావా?
చూసారు కదా, అంత గందరగోళం మధ్య మా ఊరికి మా వాళ్ళకి అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేసి అందరం బయలుదేరిపోయాం. వాళ్ళ ఇల్లు అయితే చాలా ప్రశాంతంగా ఉండుంటది నాకు తెలిసి. తుఫాన్ వచ్చి వెలిసిపోయిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉండుంటది. ఇలా వెళ్ళేటప్పుడు మాత్రం ఆబ్వియస్లీ చాలా బాధగానే ఉంటుంది, వచ్చేటప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి, బిజీ బిజీ లైఫ్. ఏదో మనకుండే హడావిడి జీవితంలో అప్పుడప్పుడు ఒక 2 రోజులు ఇలాంటి వెకేషన్స్ ఒక రిలాక్సేషన్ మోడ్ని అయితే ఇస్తాయి. అప్పుడప్పుడు ఎప్పుడైనా ఒక 2 రోజులు ఇలా మనకున్న వాళ్ళతో మన వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే ఆ వచ్చే హ్యాపీనెస్సే వేరు. ఆ నెక్స్ట్ డే నుంచి యాజ్ యూజువల్ లైఫ్ని మనం చాలా హ్యాపీగా లీడ్ చేయగలుగుతాము అని నా ఒపీనియన్. నాకైతే అలాగే అనిపిస్తుంది. అందుకే మా వాళ్ళతో కలిసే ఏ అకేషన్ని కూడా నేను మిస్ అవ్వను. మా అమ్మాయిని కూడా అందరితోని ఇన్వాల్వ్ చేస్తాను, ప్రతి ఫంక్షన్కి తీసుకొస్తాను. తనకు కూడా ఇలాంటి రిలేషన్స్, ఈ వాల్యూస్ అవన్నీ తెలియాలి. అప్పుడైతేనే వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఏ ప్లేస్కి వెళ్ళినా సరే అందరితోనూ కలిసి సరదాగా ఉండగలరు అనేది నా ఒపీనియన్. అలా అని నేను తన చదువునైతే నెగ్లెక్ట్ చేయను, రెండిటిని బ్యాలెన్స్ చేసుకుంటాను. అలా మేమందరం కొండమ్మ చింత సెంటర్కి అయితే వచ్చేసాం. యాక్చువల్లీ ఈ ప్లేస్ని కొండాలమ్మ చింత అంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కొండాలమ్మ అమ్మవారు ఉంటారు, అందుకని ఈ సెంటర్ని కొండాలమ్మ చింత అంటారు. కానీ వాడుక భాషలో
అందరూ కూడా క్రమేపీ కొండమ్మ చింత అంటారు.
అలా అక్కడ కూడా అమ్మవారిని ఒకసారి దర్శనం చేసేసుకొని ఇంక ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తూ ఈ లోపు ఇక్కడ చల్ల చల్లగా కొన్ని బాదం డ్రింక్స్ అవన్నీ తాగేసి వెయిట్ చేస్తున్నాము బస్ కోసం. ఇదండి ఇవాల్టి వీడియో. చూసారు కదా మా ఊరు నుంచి మేము ఎలా సెండ్ ఆఫ్ తీసుకున్నాము అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన వీడియోస్ చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.